హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ విజయాని. ఈరోజు పొనగంటాకు ఫ్రై చేస్తున్నాను. ఒక గోళంలో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, ఎండుమిర్చి, తెల్లవాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ముందే ఆకును బాగా తుంచేసుకొని క్లీన్ చేసుకోవాలి. రెండుసార్లు కడిగేసుకొని వాటర్లో బక్కల గిన్నెలో బక్కల గిన్నె ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకుంటే ఆకు వాటర్ అంతా కారిపోతాయి కిందికి. ఇప్పుడు ఆకు కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని తిరువాతలో వేసేద్దాము. మామూలుగా కొందరు ఉడకబెట్టి కూడా చేసుకుంటారు, కానీ ఉడకబెడితే వా దానిలో ప్రోటీన్స్ అన్ని విటమిన్స్ పోతాయి ఉడకట్టినప్పుడు. అందుకోసమే నేను అట్లే కొంచెం ఆయిల్ వేసి దాంట్లోనే ఫ్రై చేస్తాను. ఇప్పుడు చూడండి, అంతా ఫ్రై చేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని దాంట్లో మూత పెట్టేసుకోవాలి. దానిపైన కొంచెం మూత పెట్టేసి సిమ్ములో పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్, అంతకంటే ఎక్కువ పట్టదు. ఆకు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. చూడండి, లైట్గా ఉడికింది. మూత మళ్ళీ మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉంచుకుందాము. ఇప్పుడు మనం కందిపప్పు ఉడకబెట్టి పెట్టేసుకున్నాము. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది ఆల్రెడీ. దాంట్లో మనం ఉడకబెట్టుకున్నాం కదా ఆ కందిపప్పును ఇప్పుడు దీంట్లో వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొందరైతే మామూలుగా పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ పెసరపప్పు పక్కన ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసుకొని దాంట్లోనే ఆకుతో పాటు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఫ్రై అయిపోయింది కదా. దీంట్లో కారం పొడి, కొబ్బరి కొబ్బరి తెల్లవాయ వేసుకొని మిక్సీకి వే పట్టుకున్నాను. ఆ పౌడర్ వేసుకుంటున్నాను. మీకు లేకపోతే పప్పుల పొడి అయినా వేసుకోవచ్చు. ఈ పౌడర్ వేసుకొని కొంచెం కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి. మన ఫ్రై రెడీ అయిపోయింది. ఒక టూ టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఫ్రై చేసుకున్నాం కదా, బాగా పొడి పొడిగా వస్తుంది. మా ఛానల్ను చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మన పొనగంటాకు ఫ్రై రెడీ అయిపోయింది. Please subscribe my channel, please support me. చూడండి, చాలా బాగుంటుంది ఇది, కంటికి చాలా మంచిది. ఇది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Bye bye.